పునఃప్రారంభమైన ఇల్లంతకుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట పాఠశాలలో తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారం 6/6/2024 రోజు నుండి బడిబాట కార్యక్రమం నిర్వహించాలని, ఇందులో భాగంగా పాఠశాల ఆవాస గ్రామాలైన శ్రీరాములపల్లె, కొత్తపల్లి, రామన్నపల్లి, లక్ష్మీనరపల్లి, చిన్న కోమటిపల్లి గ్రామాల నుండి విద్యార్థులను ఉపాధ్యాయులు ఇంటింటికి వెళ్లి అడ్మిషన్లు స్వీకరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి సాంబయ్య మాట్లాడుతూ, ఈసారి నూతనంగా 100 మంది వస్తారని, 12/6/2024 నుండి నూతనంగా బడులు ప్రారంభించడం జరిగిందని, స్కూలుకు ఈ రోజు వరకు 30 నుండి 50 వరకు అడ్మిషన్ జరిగినవి, ఇంకా వచ్చేవారు ఉన్నారని, ఈ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు డిజిటల్ ఇంటరాక్టివ్ బ్లాక్ బోర్డు ద్వారా విద్యా బోధన, కేంద్ర ప్రభుత్వంచే మంజూరు కాబడిన అటల్ టింకరింగ్ సైన్స్ బోర్డు ఉందని, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, విద్యార్థులకు విద్యా బోధన కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కె జయప్రకాష్, సిహెచ్ వేణు, శంకర్, సామిరెడ్డి, మల్లయ్య, రాజు, పరమాసులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రమైనటువంటి ఇల్లంతకుంట పాఠశాలలో 6వ తారీఖు జూన్ నుండి 19వ తారీఖు జూన్ వరకు ఆ తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారంగా మేము బడిబాట నిర్వహిస్తున్నాం. ఈ రోజు వరకు 50 నుండి 60 వరకు అడ్మిషన్లు మేము సేకరించడం జరిగింది. మా ఇల్లంతకుంట పాఠశాలకి ఉన్నటువంటి ఫీడింగ్ విలేజెస్ అయినటువంటి రామన్నపల్లి, శ్రీరాములపల్లి, చిన్నకోమటిపల్లి, కొత్తపల్లి ఈ విలేజ్ల నుండి మేమంతా కూడా విద్యార్థుల్ని కొత్త కొత్త అడ్మిషన్ క్లాసులలో మేము చేర్పించి మా యొక్క ఇప్పుడు ప్రజెంట్ స్ట్రెంత్ 200గా ఉంది. మాకున్నటువంటి ఫెసిలిటీస్ అనగా సౌకర్యాలు డిజిటల్ ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డు ద్వారా మేము టీచింగ్ చేయడం అనేది జరుగుతున్నది. అటల్ టింకరింగ్ సైన్స్ ల్యాబ్ అనేటువంటిది కూడా ఈ సంవత్సరం పిఎం శ్రీ కింద శాంక్షన్ అయ్యి మాకు ఈ ఇల్లంతకుంట పాఠశాలకు శాంక్షన్ కావడం జరిగింది. అలాగే కంప్యూటర్ ఎడ్యుకేషన్ కానీ లైబ్రరీ కానీ మంచి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులచే మేము బోధన చేయడం జరుగుతున్నది. గత సంవత్సరం ఎస్ఎస్సిలో 38కి 38 మంది ఉత్తీర్ణులు అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా 52 మంది 10వ తరగతిలో ఉన్నారు. మంచి స్ట్రెంత్ ఉన్నటువంటి ఈ ఇల్లంతకుంట హెడ్ క్వార్టర్లో పిల్లల్ని చేర్పించి మా పాఠశాలకి మీ యొక్క విద్యార్థుల్ని పంపించాల్సిందిగా, అలాగే మాకున్నటువంటి
ప్రస్తుతానికి ఇప్పుడు ప్రతి ఊర్లు తిరిగినందుకు మాకు దగ్గర దగ్గర 80 నుంచి 90 వరకు విద్యార్థులు నూతనంగా ప్రవేశం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోజు వరకు 30 అడ్మిషన్లు జరిగినాయి కొత్తవి. ఇంకా మా ప్రభుత్వ పాఠశాల లోపల అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, మంచి ల్యాబ్ ఫెసిలిటీస్, కంప్యూటర్ ఇవన్నీ ఐఎఫ్బి టీవీలతోటి బోధన జరగడం జరుగుతుంది.